పరకాల కృప ఫిర్యాన్ సెంటర్ ను ప్రారంభించిన వైస్ చైర్మన్ రేగురి విజయపాల్ రెడ్డి. పరకాల పురపాలక శాఖ మున్సిపాలిటీ పట్టణ ప్రాంతంలోని హుజూరాబాద్ రోడ్డు డిపో సెంటర్ వద్ద ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో పరకాల పురపాలక శాఖ మున్సిపాలిటీ పసుల రమేష్, ఏకురాజు, బండి సదానందం తదితరులు పాల్గొన్నారు.
ప్రతి పరిస్థితిని నీవే ఆశీర్వదిస్తూ నడిపిస్తూ ముందుకు తీసుకువెళ్తున్నావు. దేవా, దీవించి బలపరచండి. ప్రత్యేకమైన నీ కృప నీ కుటుంబ యజమానునికి, యజమానురాలకి, వారి పిల్లలు ఇరువురికి మీరు తోడుగా ఉంచండి. ఇదే వ్యాపారం అంచెలంచెలుగా 30, 60. ఈ మంచి కార్యక్రమాన్ని ఓపెనింగ్ చేయడానికి వచ్చిన మా ప్రియులు పెద్దలందరినీ కూడా మీ చేతులకు సమర్పిస్తున్నాను. వారిని కూడా ఉన్నతంగా ఉంచండి. ప్రియులను, రక్త సంబంధికులను, స్నేహితులను ప్రతి ఒక్కరిని మీ చేతులకు సమర్పిస్తూ, ప్రత్యేకంగా స్థానిక సంఘ కాపరిని, వారి పరిచర్య మా అందరినీ మీ చేతులకు సమర్పిస్తూ, అలనాడు యాజకులు దేవా అందరూ అడుగులు వేసినప్పుడు విజయాన్ని ఇచ్చినట్టుగా నీ దాసులుగా నీ పరిచర్య చేస్తున్న మేము మొదటిగా అడుగులు వేస్తుండగా ఈ పరిచర్య అభివృద్ధి చెందును గాక, ఆశీర్వదించబడును గాక, అంచెలంచెలుగా వీరు ఎదుగుదురు గాక. కృప దయచేయమని నీ రక్తపు కోటలో దేవా ఈ వ్యాపారాలన్నింటినీ, ఈ వ్యక్తులను నీ చేతులకు సమర్పిస్తూ యేసు శక్తి కలిగిన నామున ప్రార్థిస్తున్నాము మా తండ్రి.
మన మధ్యలో
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
మన మధ్యలో నాయకులు జయపాల్ రెడ్డి గారు ఉన్నారు, కౌన్సిలర్ గారు రమేష్ అన్న, రఘుపతి అన్న, వినయ్, మరి వీళ్ళందరూ దేవుని సంఘంలో మన మధ్యలో ఉండడం, మరి వారి కొరకు కూడా వారి యొక్క పాలన గురించి ప్రార్థన చేద్దాం. వాళ్ళ గురించి కూడా.
స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా. సకలాశీర్వాదముల కారణభూతుడా మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన, ఉన్నతమైన, శ్రేష్టమైన, ప్రశస్తమైన నామానికి వందనాలు, స్తోత్రాలు ప్రభువా. ముఖ్యంగా నాయన ఈ ప్రియ కుటుంబాన్ని నాయన విష్ణును అలాగే శ్రీలతమ్మను వారి కుటుంబాన్ని ప్రేమించి ఇచ్చినటువంటి తండ్రి ఈ కృపా హోటల్ను బట్టి స్తుతిస్తున్నాం ప్రభువా. నాయనా నీకు స్తోత్రాలు. సామెతల గ్రంథము 10:22లో సెలవిచ్చినట్లుగా నాయన యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమిచ్చును అని ప్రభు అని లేఖనములో రాయబడిన రీతిగా నాయన అట్టి కృప, అట్టి ధన్యత ఈ కుటుంబానికి ఈ యొక్క ప్రభు నూతనంగా ఓపెనింగ్ చేస్తున్నటువంటి హోటల్కును దేవుడు తన యొక్క కృప చేత నాయన వీరిని సియోనులో నుండి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం. అయ్యా ఇక్కడున్న తండ్రి నీ బిడ్డలందరినీ అలాగే తండ్రి నాయకులను మీరు జ్ఞాపకం చేసుకోనండి. రాజకీయ నాయకులను, బంధుమిత్రులను, శ్రేయోభిలాషులను, దైవ సేవకులందరినీ జ్ఞాపకం చేసుకొని మీరు దీవించి ఆశీర్వాదకరంగా మార్చమని యేసయ్య నామములో ఈ ప్రార్థన అడిగి వేడుకొంచున్నాము పరమ తండ్రి.
ఆమేన్.
పరిశుద్ధమైన తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ యొక్క ప్రభువా సమయంలో, ఉదయకాల సమయంలో ఎన్నో దినముల నుంచి మీ బిడ్డలు ఆశించిన రీతిగా ప్రభువా ఈ స్థలాన్ని మీరు ఇప్పించిన ఆయన ఈ స్థలములో మంచిన ప్రభా హోటల్ జరిపించడానికి, వ్యాపారం జరిగించడానికి నువ్వు కృప చూపినావు. ఇందును బట్టి నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము. ఇది ఏర్పాటు చేసిన దినముగా మేము ఉత్సహించి దీనిలో మేము సంతోషిస్తున్నాము తండ్రి, నీకు వందనాలు. ఈ కార్యమంతటిలో మీరు జరిగించి మహిమ తెచ్చుకో ప్రభా. ఇదిగో ఇది ప్రారంభిస్తుండగా తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామములో ఈ యొక్క హోటల్ని, వ్యాపారముని నీ పాదాల చెంతకు దీనికి అప్పగించుకుంటూ ప్రభానికి స్తోత్రము తండ్రి. జయపాల్ రెడ్డి గారిని, అయ్యా మరి కౌన్సిల్ మెంబర్ని అందరినీ ప్రభా మీరు దీవించండి. దీన్ని ప్రారంభిస్తుండగా మీ సన్నిధి మాతో కూడా ఉంచి ఈ ఆవరణమంతా మీ స్వాధీనంలో తీసుకో ప్రభా. మీ అగ్ని ఉంచు, మీ సన్నిధి ఉంచు ప్రభా. ఈ స్థలమంతా నీ మహిమతో కప్పును గాక. నీ యొక్క ఆత్మ ఏలుబడి జరుగును గాక. నీ అద్భుత కార్యాలు జరుగును గాక. గొప్ప కార్యం జరిగించి మహిమా ఘనత ప్రభావాలు మీరు పొందమని ఏ సర్వశక్తిమంతుడైన యేసయ్య నామములో బ్రతిమలాడి వేడుకొనుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.
ఓకే.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామములో దీన్ని ప్రారంభిస్తున్నాం. చప్పట్లు కొడుతూ దేవునికి స్తోత్రం. యెరూషలేము యెహోవాయే కట్టుచున్నవాడని, యెరూషలేము యెహోవాయే. చేసి
నువ్వు తొందర కేకు తర్వాత కానీ
బాబు వాటర్ బాటిల్ ఇవ్వండి. సరేనా? Water bottle.
ఎట్లా కేకు?
అంటే.